అయితే ఈ యొక్క వాక్య భాగాన్ని మనకెందుకు ఇచ్చినట్టు దేవుడు మన చేతి రాయించి ఆనాడు ఇశ్రాయేలుకు ఎందుకు ఇచ్చినట్టు, ఇంకా ఈనాడు మన చేతికి ఎందుకు అందించినట్టు అనేసి అంటే, మనం కూడా ఆదాం గారు ఎలాగైతే ఒక మనిషో మనం కూడా అలాగే ఒక మనుషులం. కాబట్టి మన జీవితాల్లో కూడా సహచరులు వచ్చే అవకాశం ఉంటుంది ఎప్పటికైనా కానీ. ఆ సహచరులు వచ్చినప్పుడు దేవుని స్థానం దేవునికే ఉంచాలి. దేవుని మాటని ఎప్పుడూ కూడా తీసుకోవాలి మనం. ఇంకా అంటే స్పష్టంగా చెప్పాలి అంటే దేవుని మాటకి ఇచ్చే స్థానాన్ని దేవుని మాటకే ఇవ్వాలి. ఇంకా చెప్పాలంటే దేవుని మాటనే తీసుకోవాలి, దేవుని మాటనే పాటించాలి మన జీవితంలోకి సహచరి వచ్చినప్పటికీ కూడా. అంతేగాని దేవుని స్థానాన్ని తీసుకొచ్చి మన సహచరులకు ఎప్పటికీ ఇవ్వకూడదు. ఇంకా దేవుని మాటని తీసుకోవాల్సిన స్థానంలో మన సహచరుల మాటను తీసుకోకూడదు, ఎప్పుడు కూడా దాన్ని పాటించకూడదు. చెప్పాలి అనేసి అంటే ఒక విధంగా మనం ఆలోచించినట్టయితే ఆదాం గారు దైవారాధకుడిగా ఉండడం మాని హవ్వ ఆరాధికుడిగా మారిపోయాడని చెప్పుకోవచ్చు. ఒక విధంగా మనం గమనించినట్టయితే చాలా వివాదాస్పదంగా అనిపించవచ్చు ఈ మాట, అయినప్పటికీ నిజం. అంటే విషయం ఏంటి ఇక్కడ దీన్ని చూసి ఏంటంటే మనం కూడా అలా మారిపోయే అవకాశం ఉంది, మనుషులమే కదా మనం కూడా. కాబట్టి మారిపోయే అవకాశం ఉంది, అలా మారిపోకూడదు. దేవుని స్థానాన్ని దేవునికే ఇవ్వాలి, దేవుని మాటనే మనం పాటించేవారిగా ఉండాలి ఎప్పటికీ కూడా అన్న మెసేజ్ ఇందులో దేవుడు పెట్టడం జరిగింది. ఇది వాస్తవానికి మనము ఇందులోంచి నేర్చుకోవాల్సిన విషయం లేదా తెలుసుకోవాల్సిన విషయం, ఇంకా గ్రహించాల్సిన విషయం. ఇంకా చెప్పాలి అనేసి అంటే పాపం చేసేందుకు గాను ఆనాడు ఆదాం గారికి ప్రధాన కారణం ఇదే అయిందని తెలుసుకుని ఈ యొక్క పాపం చేసేందుకు గాను ఇలా ఒక అవకాశం ఉంది అన్న విషయాన్ని గ్రహించాలి మనం. గ్రహించి ఆ విధంగా పాపం చేయకుండా ఉండే విధంగా మనల్ని మనం జాగ్రత్త పరుచుకుని లేదా అప్రమత్తం చేసుకుని ముందుకు సాగేవారిగా ఉండాలి. తద్వారా దేవుని ఆజ్ఞని మాత్రమే పాటించేవారిగా మనం ఉంటూ దేవుణ్ణి మాత్రమే మనం ఘనపరిచేవారిగా ఉండాలి ఎప్పుడు కూడా. తద్వారా దేవుని నుంచి ఆశీర్వాదానికి పాత్రులం అవ్వాలి, అంతేగాని శాపానికి పాత్రులం అవ్వకూడదు. ఇంకా చెప్పాలంటే దేవుని ఆజ్ఞని పాటిస్తూ పరిశుద్ధులుగా మాత్రమే కొనసాగాలి. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఒక మనిషి పరిశుద్ధుడిగా ఎప్పుడు కొనసాగలడు అనేసి అంటే దేవుని ఆజ్ఞని పాటించినప్పుడే. అయితే సందర్భాలు పరిశుద్ధుడిగా కొనసాగేందుకు గాను చెప్పాలి అనేసి అంటే అవకాశం లేకుండా పోయే ఒక సందర్భాల్ని సాతాను తీసుకొస్తాడు మన బలహీనతను బట్టి. సాదాం గారికి కూడా అదే బలహీనత వచ్చింది అక్కడ హవ్వ గారి రూపంలో.